Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి వ్యవస్థ సంబంధించి మనకి పొద్దున చెప్పుకున్న విధంగా ఈరోజు తొలి క్యాబినెట్ అనేది ఏపీ మంత్రివర్గం అనేది మనకి కూటమి ప్రభుత్వం అయితే నిర్వహించడం జరిగింది. ఇందులో మనకి ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ సంబంధించి కూడా మెన్షన్ చేయడం జరిగింది చెప్పేసి వీడియోని చేశాను కదా. సో వాటి సంబంధించి ఏమైనా డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ మనకి ఏమైనా అప్డేట్ చేశారని చెప్పేసి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాదాపుగా మనకి నాలుగున్నర గంట సేపు అయితే ఈ క్యాబినెట్ మీటింగ్ అయితే చర్చించడం జరిగిందండి. ప్రధానంగా సూపర్ సిక్స్లో భాగంగా ఎన్నికల హామీల పరంగా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్లో, అందులో ముఖ్యంగా డిఎస్సి సంబంధించి, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు సంబంధించి, అలాగే పింఛన్ల పెంపు సంబంధించి కానీ, అలాగే అన్న క్యాంటీన్లకు సంబంధించి కానీ, అలాగే కొన్ని ఐదు పథకాలకు సంబంధించి మనకి సూపర్ సిక్స్లో ఐదు పథకాలకు సంబంధించి ఏదైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం అయితే చేయడం జరిగింది ఫైల్ మీద. అవి ఈ రోజు అయితే ఏపీ క్యాబినెట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్యాబినెట్లో ఒక్కొక్క స్కీమ్కి సంబంధించి దాదాపుగా నాలుగు గంటల సేపు అయితే ఏపీ క్యాబినెట్ మొత్తం చర్చించడం జరిగిందండి. ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఇందులో మనకి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. అదే కాకుండా ముఖ్యంగా వాలంటీర్ సంబంధించి జూలై ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పేసి చాలామంది మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి ఇంటింటి పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పేసి అన్నారు. ప్రధానంగా నేను చెప్పుకున్న ఒక వీడియోలో మంత్రి ఎవరైతే ఉన్నారో, ఏపీ క్యాబినెట్లో ఉన్నటువంటి కల్లు రవీంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో వారు క్లియర్గా చెప్పడం జరిగింది. సో జూలై ఒకటో తారీఖున పింఛన్స్ అనేది సచివాలయం ద్వారా పంపిణీ చేస్తామని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం. ఆ వీడియో చూడకుండా ఒకసారి వీడియో కింద డిస్క్రిప్షన్లో పైన ఎక్కడ ఇస్తున్నా ఒకసారి చూడండి. సో మనం ఏదైతే చెప్పామో అదే జరిగిందండి. సో ప్రజెంట్గా రేపు జూలై ఒకటో తారీఖున పింఛన్ సంబంధించి జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయల పింఛను, అలాగే ఆరు వేల రూపాయల పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పంపిణీ అనేది గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. అలాగే గత రెండు నెలలుగా డీపీటీ ద్వారా ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో ఓఏపీ పింఛన్ కావచ్చు, విడో పింఛన్ కావచ్చు, డైరెక్ట్ వారి యొక్క అకౌంట్కి అయితే పడుతున్నాయి కదా. అలా కాకుండా డైరెక్ట్గా పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటింటికి అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పి జూలై ఒకటో తారీఖు చేస్తామని చెప్పేసి ఈరోజు ఏపీ క్యాబినెట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ప్రధానంగా ఈ ఐదు పథకాలకు సంబంధించి మనకి ఆమోదం చేయడం జరిగింది. సో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదని చెప్పేసి మరికొన్ని రోజులు అయితే వెయిట్ చేయాల్సి ఉంది. ప్రధానంగా అయితే పింఛన్స్ పంచుతామని చెప్పి చాలామంది అయితే హోప్స్ పెట్టుకున్నారు. ఇలాంటి హోప్స్ అనేది మనకి ఏం లేదండి. ప్రజెంట్గా అయితే సచివాలయం ద్వారా పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పేసి గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏపీ క్యాబినెట్లో కూడా మనకి అదే విధంగా చర్చించడం జరిగిందండి. పింఛన్స్ అనేది ఖచ్చితంగా సచివాలయం ద్వారా పంపిణీ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. త్వరలో ఏమైనా ఇంకా వస్తుందేమని చెప్పి వెయిట్ చేయాల్సి ఉంటుంది. ప్రధానంగా వస్తుందా లేదో చెప్పేసి కూడా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని బట్టి చూస్తే ప్రధానంగా వస్తుందని నేనైతే అనుకోవడం లేదు. సో ఇన్ కేస్ ఒకవేళ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాలంటీర్లు లేకుండా కొత్తగా ఏమైనా నిర్ణయిస్తారని చెప్పేసి కూడా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇదండి ఈరోజు ఏపీ క్యాబినెట్ సంబంధించి చర్చించినటువంటి అంశాలపై ఈ వీడియోలో మీకు తెలియజేశాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.